విదేశీయుల్ని ఆపడానికి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి అమెరికా ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఎవరికైనా డయాబెటీస్ ఉన్నా కూడా వీసా రద్దు చేస్తుంది. ఇప్పటికే విదేశీయుల్ని 80,000 మంది వీసాలు రద్దు చేసింది అమెరికా. ఇలాంటి పరిస్థితుల్లో షుగర్ వ్యాధి ఉన్నా, లేకపోతే బీపీ ఉన్నా, ఊబకాయం ఉన్నా, ఎలాంటి రుగ్మతలు, చివరికి మెటబాలిజం బాగోకపోయినా సరే, అంటే మన శరీర వ్యవస్థ ఏమాత్రం బాగోకపోయినా అనారోగ్య సమస్యలు ఉంటే మాత్రం వీసా రద్దు చేసే విధంగా ముందు నుంచే వీసా అప్లై చేసుకున్న తర్వాత అది ఓకే అయిపోయిన తర్వాత నీకు మొత్తం స్క్రీనింగ్ చేస్తున్నారు. ఆ స్క్రీనింగ్లో మనం పాస్ అయితేనే, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవనుకుంటేనే మనం అమెరికా వీసా అయితే పొందగలం. ఎందుకంటే మన వల్ల కావచ్చు, విదేశీయుల వల్ల కావచ్చు, ఎవరి వల్ల అయినా సరే అమెరికన్ డాలర్లకి లేదా అమెరికా ఖజానాకి గండి పడకూడదు. అలాగే వస్తున్నటువంటి వారు ఎలాంటి వ్యక్తులు, ఏమాత్రమైనా సరే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వారా, లేకపోతే అమెరికా మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారా, ఇలాంటి వారి వల్ల అమెరికా ఖజానాకి వేల డాలర్లు లేదా లక్షల డాలర్లు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా కూడా ఒక కారణం చూపించేసి ఈ డయాబెటిక్ ఉన్నటువంటి వారికి, బీపీలు ఉన్నటువంటి వారికి, చిన్న చిన్న వ్యాధులు ఉన్నటువంటి వారిని కూడా వీసా రద్దు చేసే ప్రక్రియ అయితే మొదలుపెట్టింది. అయితే మామూలుగా అయితే వీసా అప్లై చేసేటప్పుడు మనకి ఎటువంటి అయినా ఏదైనా సరే సమస్యలు ఉన్నాయా అంటే అది ఒక క్యాన్సరు, లేదనుకుంటే ఏదైనా హార్ట్ అటాక్ ఇలాంటివి చెక్ చేస్తారు. కానీ ఇప్పుడు చిన్న చిన్న వ్యాధులను కూడా చేర్చారు అంటే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు, ముఖ్యంగా భారతీయుల్ని రానివ్వకుండా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఎవరైనా సరే అమెరికా వెళ్ళాలనుకుంటే 1కి 10 సార్లు ఆలోచించుకొని వెళ్ళండి.